నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. రోగాల కాలం జరపైలమాట. పారిశుద్ధ్య పనుల పెద్దపీట రీజనల్ వ్యాధుల నివారణకు ముఖ్యం. ఇది ఓకే, కరెక్టే. ఇప్పుడు వర్ష వచ్చేది వర్షాకాలం కాబట్టి రీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి. మొత్తానికైతే క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి. రాష్ట్రాలు మొత్తం జిల్లాలు క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి, మండలాలు ఉండాలి, గ్రామాలు ఉండాలి, మున్సిపాలిటీలు ఉండాలి, అన్నీ ఉండాలి క్లీన్ అండ్ గ్రీన్. కానీ ఈ క్లీన్ అండ్ గ్రీన్ చేసే కా పారిశుద్ధ కార్మికులకు మాత్రం మీరు జీతాలు పెంచకూరి. వీళ్ళకి గదే ఎనిమిది వేలు ఆరు వేల రూపాయల జీతాలే ఇచ్చి వీళ్ళను కాలం గడుపుకుంటూ ఉండుర్రి. వీళ్ళకి ఇచ్చే జీతాలు కేవలం మూడు నెలలకు ఒకసారో, నాలుగు నెలలకు ఒకసారో, ఆరు నెలలకు ఒకసారో వీళ్ళకి ఇచ్చే ఎనిమిది వేల రూపాయల జీతాలు ఆరు నెలలకు ఒకసారి ఎర్రి. నేను ఒకటి తెలియకడుతున్నానయ్యా, ఇప్పుడు ఈ పారిశుద్ధ కార్మికులలో ఎక్కువ మొత్తంలో ఓ రెడ్లో, ఓ వెలమలో, ఓ బ్రాహ్మణ్లో ఉన్నారా? ఎందుకు లేరు మరి? ఎక్కువ ఈ మాల మాదిగలే ఎందుకు ఉంటారు మరి? మీరు చేయొచ్చు కదా. ఒక్కొక్కరికి ఇప్పుడు టీచర్లకు, ఎంపీడీఓలకు, ఎంఆర్ఓలకు, కలెక్టర్లకు, ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లకు లక్షల లక్షల జీతాలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దాంట్లో నుంచి ఒక టెన్ పర్సెంట్ జీతాలు కట్టేసి వీళ్ళకి వీళ్ళ జీవితాలు బాగుపడతాయి. దేశంలో క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది అంటే ఎవడో చేతి అయితలేదు, పారిశుద్ధ కార్మికుడు చేస్తేనే క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుంది. సో అలాంటి పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ నౌకలు చేయండి, వీళ్ళకు పర్మనెంట్ జీతాలు ఇచ్చి పే స్కేల్ శాలరీలు చేయండి. పే స్కేల్ శాలరీలు చేస్తే వీళ్ళు చేసిన కట్టవడని చేస్తాడా? దేశంలో వీళ్ళు చేసిన కష్టం ఎవడని చేస్తాడా? మీరు ఒకసారి చెప్పండి అయ్యా, కామెంట్లు చెప్పండి ప్రజలారా. మీ ఇంట్లో ఆలి ఒక ఇంతంత ఆడికిడికి ఆకిలి ఊడిసి అటు ఇటు అబ్బా నడుము నొత్తుందని చెప్పాను కానీ ఒక మనిషిని పెట్టించి మీరు నెలకు పదివేలు పన్నెండు వేలు మనిషిని పెట్టించి బోలు తోవడానికి, ఇల్లు ఆకిలి ఊడడానికి, కట్టడానికి పెట్టుకుంటారు. అట్లాంటి వీళ్ళు దేశం మొత్తం ఊడ్చుకుంటూ పోతారు. మీరు తిన్న కంపు మొత్తం రోడ్డు మీద పడేస్తా అంటే ఎత్తుతారు వీళ్ళు. మరి వీళ్ళకి ఎంత నడుములు గుంజాలి, వీళ్ళకి ఎన్ని కాళ్ళు గుంజాలి, వీళ్ళకి ఎంత తలకాయ నొప్పులు రావాలి ఆ బాధకు. ఈ ప్రభుత్వాలు పారిశుద్ధ్య కార్మికులకు పర్మనెంట్ చేయాలి, చేసి వాళ్ళకు పే స్కేల్ శాలరీస్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అని అంటే దేశం క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుంది అంటే కారణం ఒక పారిశుద్ధ్య కార్మికుడు వల్లనే. అందుకే వీళ్ళను పర్మనెంట్ చేసి వీళ్ళకు పే స్కేల్ శాలరీస్ ఇవ్వాలి.